ప్రతి వ్యక్తిలో ఒక మాస్, ఒక క్లాస్ ఉంటాడు. సందర్భాన్ని బట్టి వాడు బయటికి వస్తుంటాడు. ఇక్కడ మనం చూస్తుంది చంద్రబాబు మాస్. లేకపోతే మరేంటి? ఒక ఎన్ఎస్జి ప్రొటెక్టీ, భద్రతా పరంగా దేశంలోనే అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన నేతల్లో ఒకరైన చంద్రబాబు ఇలా రిస్క్ చేయాల్సిన అవసరం లేదు. దీనికి ఎన్ఎస్జి కూడా ఒప్పుకోదు. నిన్న కూడా ఒప్పుకోలేదు. కానీ chandrababu naidu అవన్నీ పట్టించుకోలేదు. డెబ్బై ఏళ్లకు పైబడిన వయసు, పద్నాలుగేళ్లు సీఎంగా ఉన్న అనుభవం, నలభై ఐదేళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్ర ప్రజల కోసమే ఆలోచించేలా చేశాయి. బుడమేరు ప్రవాహ ఉధృతి స్వయంగా తెలుసుకోవాలంటే ఆ రైలు బ్రిడ్జి ఎక్కాల్సిందే. బ్రిడ్జి మీద ఉన్నప్పుడు ట్రైన్ వచ్చే అవకాశం ఉందని అందరికీ తెలుసు. అయినా సరే పర్లేదన్నారు. రైల్వే వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇస్తామంటే కూడా పది నిమిషాలు చూసి వెళ్ళిపోతా కదా, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు అని అన్నారంట chandrababu naidu. తీరా ట్రైన్ వచ్చింది. ఆయన ఏం చేశారు? ఆ ట్రైన్ను చూసి కంగారు పడకపోగా మిగిలిన వాళ్ళందరినీ పట్టాల మీద లేకుండా చూసుకున్నారు. తనలోని మాస్ని బయటికి తీసి ఏదో యూనివర్సిటీలో చదువుకునే కుర్రాడిలా కాసేపు రైలు పక్కన నిలబడి రిస్క్ చేశారు. యాజ్ ఎ నార్మల్ పర్సన్ ఇదంతా మనకు కామన్ కావచ్చు, కానీ ఆయనకు కాదు. ఏదైనా నాయకుడు అంటే ప్రజల కోసం నిలబడాలి, ఎంత రిస్క్ అయినా తీసుకోవాలి అనడానికి ఇలాంటి అరుదైన ఘటనలే ఉదాహరణగా నిలుస్తాయి.
ట్రైన్ వస్తుంది. జాగ్రత్త, గట్టి పట్టుకున్నానా? ట్రైన్ వస్తుంది, ట్రైన్.
గ్రేట్ గొప్ప.